ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనూజ పవన్ కళ్యాణ్ కోసం సంచలన నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే డెమోన్ అలాగే సంజన వీళ్ళిద్దరూ కూడా కుకింగ్ ఏరియాలో ఉన్నారు. అయితే డెమోను సంజన అనుకుంటున్నారు ఈ రోజు ఎలాగైనా సరే బంగాళదుంప కర్రీ వండాల్సిందే అంటూ సంజన చెప్పుకొచ్చింది డెమోన్కి. దీంతో డెమోన్ అయితే ఓకే అన్నాడు. అక్కడే ఉన్న పవన్ కళ్యాణ్ అయితే ఇప్పుడు వద్దబ్బా పొటాటో కర్రీ, నా కోసం మీరు పొట్లకాయ ఉంది కదా అది పాలేసి వండండి అంటే సంజన అంది, అలాంటి కర్రీస్ నాకు రావు, బట్ నాకు తినాలన్నా కూడా ఇంట్రెస్ట్ లేదు అంటూ, సో ఎవ్వరు కూడా అందరూ పొటాటోయే వండమంటున్నారు, ఇప్పుడు నీ కోసం మేము స్పెషల్గా ఏమి పొట్లకాయ కర్రీ వండలేం కదా, అది కూడా పాలేసి అంటూ సంజన ఇచ్చుకుంది. దీంతో వెంటనే పవన్ కళ్యాణ్ ఏం చేశాడంటే వీళ్ళతో పనవ్వదంటూ పాపం తనూజ గార్డెన్ ఏరియాలో ఒక్కరితే కూర్చుంది. ఇక తనూజ దగ్గరకు వచ్చి, తనూజ నా కోసం నువ్వు ఒక హెల్ప్ చేస్తావంటే చెప్పు ముందు, ఆ తర్వాత హెల్ప్ చేయాలా లేదు అనేది ఆలోచిస్తాను అంటూ తనూజ చెప్పడంతో అక్కడ వాళ్ళు ఏంటంటే పొటాటో కర్రీ వండుతానన్నారు. సో నాకు పొటాటో కర్రీ అయితే తినాలనిపించట్లేదు, సో అందుకే నా కోసం నువ్వు పొట్లకాయ అలాగే పాలు వేసి ఈ కర్రీ వండొచ్చు కదా, ఎప్పుడో మా అమ్మ వండింది, సో మా అమ్మ చాలా బాగా వండుద్ది, నాకు చాలా ఇష్టం అంటూ తనూజని అడిగాడు. దీంతో తనూజ వెంటనే, హో దీనికేనా, దీనికే హెల్ప్ చేస్తావని అన్నావా, దానికేముంది, తింటానంటే వండి పెట్టడానికి ఏముంది అబ్బా, నేను మంచిగా పాలేసి పొట్లకాయ కర్రీ నీకోసం చేస్తాను, అది నాకు బాగా వచ్చు అంటూ తనూజ చెప్పుకొచ్చింది. దీంతో thank you so much అంటూ పవన్ కళ్యాణ్ అయితే చెప్పుకొచ్చాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ తనూజాని ఇష్టపడుతున్నాడని క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు అంటే వాళ్ళ అమ్మగారి వంట తనూజాతో పోల్చాడు అంటే మీరే అర్థం చేసుకోవాలి. బట్ ఏది ఏమైనా సరే తనూజ మనసు కల్మషం లేనిది, ఎవరు ఏమైనా ఫుడ్లో అడిగితే వెంటనే చేసి పెడుతుంది. సో ఫైనల్ గా మరి తనూజ పవన్ కళ్యాణ్ కోసం కర్రీ వండిన దానిపై అలాగే పవన్ కళ్యాణ్ కోసం సంచలన నిర్ణయం అనే కదా చెప్పాలి ఇది. సో మరి మీరేమంటారు అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.